Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. జులై 4వ తేదీన హైదరాబాద్ LB స్టేడియంలో జరిగే ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సభను విజయవంతం చేయాలని TPCC ప్రధాన కార్యదర్శి ఉప్పల శ్రీనివాస్ గుప్తా పిలుపునిచ్చారు. కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ నేతలతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన ఆయన కార్యకర్తలందరూ సమిష్టి కృషి చేసి సభను ఘన విజయంగా మార్చాలని కోరారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు స్పష్టం వివరించాలని సూచించారు.
కల్పించే విధంగా ఇలా మన హైదరాబాద్ కూడా డెవలప్ అవుతున్నది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ధైర్యంగా, ఎందుకంటే మనము గ్రౌండ్ లెవెల్లో మనం చేసే సంక్షేమ పథకాలు ఈ 6 గ్యారంటీలు ఏవైతున్నాయో 6 గ్యారంటీలలో మనం ఎంత చేస్తున్నాం అనేది కూడా ప్రజలకు తెలిసే విధంగా కూడా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఎల్లుండి సభకు సక్సెస్ఫుల్గా మీరందరూ కూడా వచ్చి 3 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక 2 గంటల వరకే మనం LB స్టేడియంలో కూర్చుంటే మనకు వెహికల్స్ కూడా జామ్ కాకుండా ఉంటుంది. అందరం కూడా ఖర్గే గారి చెప్పిన స్పీచ్ను కూడా మనం అందరం కూడా గ్రామ స్థాయిలో ఇలా దేశానికి రాహుల్ గాంధీ గారు ఒక ప్రధానమంత్రిగా కావాలని చెప్పేసి కూడా మనం అందరం కూడా రాబోయే ఎలక్షన్లలో కోరుకుందాం. సక్సెస్ఫుల్గా ఇలా కామారెడ్డి నియోజకవర్గాన్ని కూడా షబీర్ అలీ అన్న నాయకత్వంలో ఇంకా రాబోయే రోజుల్లో డెవలప్ అవుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
శుక్రవారం తేదీ 4 జూలై నాడు ఏదైతే ఆల్ ఇండియా అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి సభకు మన తెలంగాణ TPCC అధ్యక్షులు తెలంగాణ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారి ఆధ్వర్యాన, మరి అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన, మరి మా యొక్క ప్రియతమ నాయకులు గౌరవనీయులు షబ్బీర్ అలీ గారి ఆదేశానుసారం కామారెడ్డి పట్టణంలో మరి కామారెడ్డి టౌన్ నుండి సుమారుగా 200 నుంచి 300 చిలుకు కాంగ్రెస్ కార్యకర్తలను మరియు ఇన్ఛార్జీలను తీసుకొని మరి హైదరాబాద్లో ఏదైతే ఖర్గే గారి సభను విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై షబ్బీర్ అలీ.
అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు 4వ తారీఖు నాడు హైదరాబాద్ నగరంలో లాల్ బహదూర్ స్టేడియంలో గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు మరియు అన్ని కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు పాల్గొని సభకు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మన పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున్ ఖర్గే గారు రాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మరి ఆ యొక్క కార్యక్రమం జరగబోతూ ఉంది. మరి కామారెడ్డి నియోజకవర్గం నుంచి షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా మా ఇన్ఛార్జి కామారెడ్డి జిల్లాకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మాకు అబ్జర్వర్గా ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్నగారికి మరి స్వాగతం పలుకుతూ వారి ఆధ్వర్యంలో మరి తప్పకుండా ఆ యొక్క సభకు కామారెడ్డి జిల్లా నుంచి సుమారు 3000 మందిని తరలించడానికి సిద్ధంగా ఉన్నామని మరి ఎమ్మెల్యేలు మదన్ మోహన్ గారితో మరియు పోచారం గారితో, కాసుల బాలరాజు గారితో, అలాగే మన లక్ష్మీకాంతరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. మా పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు కూడా ఇప్పుడే ఫోన్లో మాట్లాడారు. అందరితో ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా గారు సంప్రదించడం జరిగింది. పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు తరలి రావాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అందరు మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా ముఖ్యమైన పాత్ర పోషించి అందరినీ తరలించే విధంగా కృషి చేయాలని కోరుతా ఉన్నా.
4వ తారీఖు తలపెట్టిన ఖర్గే గారి సమావేశానికి మా ప్రియతమ నేత శబరిల్ గారి ఆదేశాల అనుసారంగా కామారెడ్డి నియోజకవర్గమైన కామారెడ్డిలో ప్రతి మండల యూత్ కాంగ్రెస్ నాయకులు మొత్తం పెద్ద మొత్తంన ఒక 200 మంది తరలి రావాలని, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు ఈ సభకు పోయి ఖచ్చితం విజయవంతం చేసి రానున్న స్థానిక ఎలక్షన్లో పెద్ద మొత్తంన మనం ఏందో అనేది చూపించడానికి ఇప్పుడు మంచి సభ మనకు నిదర్శనంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఏ పని ఉన్నా వాళ్ళు పెట్టుకొని ఈ 4వ తారీఖు ఉదయము నుండి బయలుదేరి ఇక్కడికి వెళ్ళి ముందు పోతాం. అలాగే స్థానిక ఎలక్షన్లో ఏమేమి ఆదేశాలు చేస్తారో మా ప్రియతమ నేత శబరిల్ గారు, అలాగే ఖర్గే గారు అందరూ ఉంటారు అక్కడ. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కంప్లీట్గా రావాలని కోరుచున్నాం.